ఈ చలికాలం సలన్నం తినాలంటే ప్రాణం పోతాంది. అప్పటికప్పుడు ఏదైనా వేడి వేడిగా వండుకొని తింటే హాయిగా ఉంటది కదా. ఈ మధ్య చాలా డేస్ అయిపోయింది టమాటా రైస్ తినక.
ఈ
అందులోటి నాకు ఫుల్ కోల్డ్ అయి ఏది తిందామన్నా నోటికి రుచి తాకట్లేదు. ప్రాణం అంతా నీసు కూర మీద గుంజుతాంది. ఇప్పటికిప్పుడు చికెన్ మటన్ తెచ్చుకొని తినలేం కదా.
అందుకే
అందుకే ఇంట్లో నాలుగు టమాటాలు ఉంటే మిక్సీ పట్టి టమాటా రైస్ చేయడం అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసిన. అసలు ఇది కరెక్ట్ ప్రాసెసే కాదు, దీన్ని ఎవడన్నా టమాటా రైస్ అంటారా అని మాత్రం అనకండి. ఏదో నా స్టైల్లో నాకు వచ్చినట్టుగా చేస్తున్నా అంతే.
కొంచెం
కొంచెం స్పైసీగా తినాలనిపించి మసాలా గినిక దండిగానే వేసిన. నార్మల్ గా గిన్నెలో వండితే కొంచెం లేట్ అవుతుంది ఉడికేసరికి అని చెప్పేసి ప్రెషర్ కుక్కర్ లో వండుతున్నా.
జస్ట్ వేడి
జస్ట్ ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. వేడి వేడి మన టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. అడుగు మాడిందా అన్నం మెత్తగా అయిద్దా అనుకున్నాను, బట్ పర్ఫెక్ట్ గా కుదిరింది. ఇంతకీ మీలో ఎంతమందికి టమాటా రైస్ అంటే ఇష్టమో డెఫినెట్ గా కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
ఈ చ
చల్లని వెదర్ కి అన్నం చల్లార ముందుకే వేడి వేడిగా నలుగురం నాలుగు పక్కల కూర్చొని లాగించేసాం. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. లాస్ట్ లో మా చిన్నోడు చేసిన కామెడీ సీన్ ని మాత్రం మిస్ అవ్వకండి. ఎలా అనిపించిందో కామెంట్ లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఎనీవే వీడియోని ఇంతవరకు చూసారు కదా, చాలా వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి ఇంకా ఎవరైతే subscribe చేసుకోలేదో వెంటనే subscribe చేసుకోండి.
thanks.
మరుంటాను, see in the next video. Bye guys.